Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా ఆర్సీఐకి సంబంధించినటువంటి కొన్ని నియమ నిబంధనలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్లో 1 year diploma, 6 months diploma, అలాగే బీఎడ్, అలాగే MEd, MPhil, PhD or any other program చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, చేసి వారు ఎన్జిఓస్లలో స్పెషల్ ఎడ్యుకేటర్గా కావచ్చు, ఓన్ స్కూల్ కావచ్చు, ఓన్ క్లినిక్ కావచ్చు, ఆర్ ఐఆర్పి కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ కావచ్చు, ఎవరైనా సరే వివిధ రకాలైనటువంటి డిజైనేషన్స్లో, వివిధ రకాలైనటువంటి ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వీడియో చేరాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకు ఒక స్పెషల్ ఎడ్యుకేటర్గా గుర్తించబడాలి, లేదా ఒక టెక్నీషియన్గా గుర్తించబడాలి, లేదా ఒక వొకేషనల్ ఇన్స్ట్రక్టర్గా గుర్తించబడాలి, ఒక సైకాలజిస్ట్ అంటే రిహాబిలిటేషన్ కావచ్చు, క్లినికల్ సైకాలజిస్ట్గా గుర్తించబడాలి, ఒక ఎర్లీ ఇంటర్వెన్షనిస్ట్గా గుర్తించబడాలి అని అంటే RCI rehabilitation council of India ద్వారా అప్రూవ్ అయినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్లలో మనము ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లలో మనం ప్రోగ్రామ్స్ అనేటివి ట్రైనింగ్ తీసుకొని కంప్లీట్గా పాస్ అవుట్ అయిన తర్వాతనే మనము అథెంటికేషన్ మరియు సర్టిఫికేట్స్ ద్వారా ఆర్సీఐని మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. సో ఈ RCI rehabilitation council of India ద్వారా వచ్చేటువంటి ఈ సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ ఏదైనా సరే ఆర్సీఐకి సంబంధించిన సర్టిఫికేట్ విత్ మన ఏదైతే మన పోస్ట్ ఉందో ఆ పోస్టుకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్తో సహా వారికి 5 years వ్యాలిడిటీని ఇవ్వడం అనేది ఉంటుందండి. సో ఈ 5 years validity వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్రెష్ రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ద్వారా మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మీకు ఒక పర్టికులర్ డేట్ నుండి ఒక పర్టికులర్ డేట్ వరకు 5 years వరకు ఉన్నటువంటి పీరియడ్లో ఒక డేటు, టైము, అలాగే దానికి సంబంధించినటువంటి టైటిల్ మెన్షన్ చేయడం అనేది ఉంటుంది. సో ఈ సర్టన్ పీరియడ్ ఏదైతే 5 years ఉందో ఈ 5 years complete అయిన తర్వాత, ఈ 5 years complete అయిన తర్వాతనే కొందరికి అంటే చాలామందికి అవగాహన లేకుండా సడన్గానే ఈ 5 years complete అయిపోయింది, తెలియదు నాకు, తెలియకుండానే 5 years అయిపోయింది, CRE programmes చేయాలి, లేదా ఇంకేదన్నా 6 months course, 2 months course, 100 points programme, 50 points programme ఇట్లా చేయాలి అనే ఒక అవగాహన లేకుండా ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా చాలా ఆవేశపడుతూ ఉంటారండి దీని గురించి. సో వారు ఎటువంటి టెన్షన్ తీసుకోవడం అవసరం లేదు. ఎందుకంటే మనకు 5 years వరకు ఉన్నటువంటి వ్యాలిడిటీ ప్రతి సంవత్సరం అంటే కొత్తగా ఫ్రెష్ ఉన్నటువంటి వారు, ఫ్రెష్గా పాస్ అవుట్ అయినటువంటి వారు స్పెషల్ ఎడ్యుకేషన్లో ఆర్సీఐకి సంబంధించినటువంటి రూల్స్, నామ్స్, దానికి సంబంధించినటువంటి మెథడ్ ఎలా ఉంటుంది అనేది తెలియదు. సో ఇక్కడ మనము ఫస్ట్ పాస్ అవుట్ అయినటువంటి క్యాండిడేట్ RCI fresh registration చేసుకొని పర్టికులర్ సర్టన్ పీరియడ్తో ఫ్రెష్ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత మనకు ప్రతి సంవత్సరం కూడా వారి కంఫర్టబిలిటీ మేరకు వారు CRE programs, continue rehabilitation education అనే ప్రోగ్రామ్స్కి 100%గా వారు అటెండ్ కావాలి. షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అలాగే seminar, national webinar, international seminar కావచ్చు, WHO programmes కావచ్చు, ఏదైనా సరే మనకు 6 అంటే ప్రతి ఒక డేకి మనకు 6 పాయింట్ల నుండి మనకు ఒక షెడ్యూల్కి సంబంధించి 100 పాయింట్స్. WHO programme ఉందండి, ఇది 50 పాయింట్స్ ప్రోగ్రామ్. నేషనల్ వెబినార్స్ ఉంటాయి, అవి 12, 18 అలా ప్రోగ్రామ్స్ వివిధ రకాలైనటువంటి వారి యొక్క షెడ్యూల్, ఆ సెమినార్ బేస్డ్, ఆ టైటిల్ బేస్డ్ సంబంధించి అయితే RCI approved points అనేటివి ఉంటాయి. సో మనము దానికి సంబంధించి కూడా కంప్లీట్ వీడియో అందివ్వడం జరిగిందండి. మీకు కామెంట్ సెక్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఏ ప్రోగ్రామ్ నేషనల్ వెబినార్కి సంబంధించి, సెమినార్కి సంబంధించి, వర్క్షాప్కి సంబంధించి, అలాగే ఇన్స్టిట్యూషన్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి CRE online offline ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి పాయింట్స్కి ఏ విధంగా ఇస్తారు వారు, అలాగే ఎంత డ్యూరేషన్ అనేది ఉండబోతుంది అనేది కూడా మీకు కంప్లీట్ వీడియో అందివ్వడం జరిగిందండి. సో మీరు ఆ వీడియో చూడాలనుకుంటే మనకు కామెంట్ సెక్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ లింక్లో జాయిన్ కండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసినట్టయితే మన ఛానల్ ద్వారా పెట్టేటువంటి ప్రతి అప్డేట్ రావడం జరుగుతుంది. కంప్లీట్గా డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళినట్టయితే మన ఛానల్ యొక్క పూర్తి RCI updates అన్నీ కూడా మీకు కనబడతాయండి. అలాగే మనం ఇక్కడ ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా 5 years వరకు వారికి వారి యొక్క కంఫర్టబిలిటీ మేరకు వారు ప్రోగ్రామ్స్ 100%గా అటెండ్ కావాలి. ఎందుకంటే సర్టన్ పీరియడ్ 5 years అయిన తర్వాత నేను తొందరనే మనకు అవసరం ఉంది RCI అనేది అనుకుంటే ఆ టైంలో మీకు 100 పాయింట్స్ కావాలి. సో 100 పాయింట్స్ కావాలి అని ఒకేసారి అనుకుంటే ఒకేసారి మనం ఏ ప్రోగ్రామ్స్లో కూడా అటెండ్ కాలేము. మనం అనుకునే టైంకి కూడా ఏ ప్రోగ్రామ్స్ కూడా ఉండకపోవచ్చు ఆ టైంకు. సో మీరు ఈ 5 years fresh registration చేసుకున్న తర్వాత 5 years మీరు ప్రతి ఒక్క సంవత్సరం అంటే ఈ 5 yearsలో ఫస్ట్ టు ఫిఫ్త్ 5 years ఏవైతే ఉన్నాయో ఆ 5 yearsలో 1-2 ప్రోగ్రామ్స్కి అటెండ్ అయినా కానీ మీరు కంప్లీట్గా 100 పాయింట్స్కి రీచ్ కాగలరు. ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. మీరు కంప్లీట్గా 5 years తర్వాతనే నేను అటెండ్ అవుతా అని అంటే మీ యొక్క వ్యాలిడిటీ దెబ్బతింటుంది. అలాగే మీకు కూడా మీ టైం అనేది వేస్ట్ అవుతుంది. మీరు అనుకునే టైంకి కూడా ప్రోగ్రామ్స్కు ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ సర్టన్ టైంకి ఉండాలని కూడా ఏది రూల్ లేదు కదా. ఎందుకంటే ఒక షెడ్యూల్ అనేది ఉంటుంది, ఒక క్యాలెండర్ అనేది ఉంటుంది. ఆ క్యాలెండర్ ప్రకారం అయితే ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. సో ప్రతి సంవత్సరం కూడా 1 to 3 ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాలి 100 పాయింట్స్ వచ్చే వరకు. Online, offline, CRE approved, RCI approved programs. అలాగే చాలా వరకు నాకు కొందరు మెసేజ్ చేస్తూ ఉన్నారు పర్సనల్గా, సార్ ఇంకా ఏదన్నా మనకు అటెండ్ కాకుండానే ఈ CRE ప్రోగ్రామ్స్కి అటెండ్ కాకుండానే మాకు రెన్యువల్ కావాలి, లేదా అటెండ్ కాకుండానే మాకు ఆటోమేటిక్గానే RCI registration అయిపోవాలి అన్నట్టుగా కామెంట్ చేస్తూ ఉన్నారు, లేదా మనకు వాట్సాప్ మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నానండి, మనకు రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది మనకు పార్లమెంటరీ ఫార్మెట్ బాడీ. సో మీరు అందరూ కూడా ఆ RCI norms, CRE programmes యొక్క రూల్స్, గైడ్లైన్స్కి సంబంధించినటువంటి అంశాన్ని మీరు కంప్లీట్గా ఒకసారి రీడ్ చేయండి. ఎందుకంటే మనకు 100% ఒక టెక్నీషియను, ఒక థెరపిస్టు, ఒక ఇన్స్ట్రక్టరు, ఒక స్పెషల్ ఎడ్యుకేటరు, లేకపోతే ఎనీ అదర్ వాళ్ళు ఆర్సీఐని వాళ్ళు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్రెష్గా వాళ్ళు పాస్అవుట్ అయ్యి వారి యొక్క ఒరిజినల్ ఆర్సీఐని చేతిలో పట్టుకున్నట్టయితే 100% వాళ్ళందరూ కూడా కంటిన్యూ రీహాబిలిటేషన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాలి. అది ఆన్లైనా ఆఫ్లైన్ అనేది పక్కన పెడితే 100% కూడా వాళ్ళందరూ కూడా అటెండ్ కావాలి. మరి అటెండ్ కాకుండానే ప్రోగ్రామ్స్కి అటెండ్ కాకుండానే రెన్యువల్ కావాలి, లేదా ఇంకా దానికి సంబంధించి కంటిన్యూషన్ ఉండాలి అని అనుకునేవారు 100%గా మీకు ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మీరు అందరూ కూడా థర్డ్ వే లెంకుతున్నారు. First way online, second way offline, third way అనేది లేదు ఆర్సీఐకి. సో మీరు థర్డ్ వే లెంకుతున్నారు అంటే మీరు ప్రోగ్రామ్స్కి అటెండ్ కాకుండానే మా RCI అనేది రెన్యువల్ కావాలి. సో మీరు చాలామంది కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. సో అందులో భాగంగా నన్ను కూడా కాంటాక్ట్ అయ్యారు దీక్ష స్టడీ గైడ్ ఛానల్కి సంబంధించి. సో మీ అందరికి కూడా నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, థర్డ్ ఏదైతే వే ఉందో ఈ థర్డ్ వే అనేది కరెక్ట్ కాదు. కరెక్ట్ ఎందుకు కాదు అని అంటే ప్రాబ్లం ఏంటంటే మీరు ఎవరో చేస్తారు, మిడిల్ ఉన్నటువంటి వ్యక్తి, మిడిల్లో ఉన్నటువంటి వ్యక్తి థర్డ్ వ్యక్తి చేస్తారు అనుకునేది చాలా తప్పండి. ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తే ఏ పని కూడా అయిపోతుంది అనుకుంటున్నారు. సో కొంతవరకే అది మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చి ప్రోగ్రామ్స్కి అటెండ్ అయినట్టయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు నాలెడ్జ్కి నాలెడ్జ్ వస్తుంది, ఆ ప్రోగ్రామ్స్కి ప్రోగ్రామ్స్ అటెండ్ కావడం అనేది ఉంటుంది. తద్వారా మీరు ఒక ఫార్మేషన్లో వెళ్ళడం అనేది ఉంటుంది. కానీ ఎవరికో తెలియని వాళ్ళకు డబ్బులు ఇచ్చి RCI renewal కోసము, లేకపోతే ఇంకేదన్నా ఇష్యూస్ కోసము, వారికి సంబంధించి CRE ప్రోగ్రామ్స్కి సంబంధించి వారే చూసుకుంటారులే, 100% మేము CRE attend కాము, వారే చూసుకుంటారు, వారికి డబ్బులు ఇచ్చేస్తాము, లేకపోతే ఆర్సీఐకి వాళ్ళకు ఏదో లింకప్ ఉంది, ఆర్సీఐలో వాళ్ళకు లింకప్ ఉంది కాబట్టి వాళ్ళే చేయిస్తారు అని మీరు వేరే వ్యక్తుల్ని నమ్మి డబ్బులు ఇస్తూ ఉన్నారు అని మనకు కొంచెం వరకు సమాచారం ఉంది. చాలా వ్యక్తులు వీరు వారని కాకుండా చాలా వ్యక్తులు అంటే సడన్గా వాళ్ళకి RCI ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాలని తెలియని వ్యక్తులు, అలాగే కొత్త ఫ్రెష్గా లాస్ట్ 5 years బ్యాకే కంప్లీట్ అయినటువంటి వ్యక్తులు సడన్గా అవసరం అనేసరికి వారికి ఏం తోచక చాలా వివిధ రకాలైనటువంటి నార్త్ ఇండియన్ వ్యక్తులకు సంబంధించి కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని వారికి కాంటాక్ట్ అయ్యి డబ్బుల్ని పోగొట్టుకోవడం, మోసపోవడం జరుగుతుంది. అలాగే ఇటువంటి ఈ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి అన్నీ కూడా RCI దృష్టికి వెళ్ళడం జరిగింది లాస్ట్ మంతే. సో వారందరూ కూడా అక్కడ మెంబర్ సెక్రటరీ గారు కూడా చేంజ్ కావడం జరిగింది, స్టాఫ్ను కూడా చేంజ్ చేయడం జరిగింది. లాస్ట్ మనకు సెప్టెంబర్ 10th రోజు ఇంటర్వ్యూస్ పెట్టి కొత్త వారిని తీసుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా కంప్లీట్ వెళ్ళడం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది. చాలామంది కూడా వారు అక్కడ మనకు ఎంక్వైరీల భాగంగా వారు దొరకడం అనేది జరిగిందండి. సో వారందరికీ కూడా RCI నుంచి హెచ్చరికలు ఇదివరకే ఉన్నాయి, ఇంకా కూడా రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎవరైతే ఇటువంటి దారిలో వెళ్తున్నారో అటెండ్ కాకుండానే ప్రోగ్రామ్స్కి CRE ప్రోగ్రామ్స్ని తీసుకోవాలని అనుకుంటున్నారు వారందరూ కూడా సర్టన్ టైం వచ్చినప్పుడు ఇంకా ఎంక్వైరీ జరిగినట్టయితే 100% మీ యొక్క RCI అనేది బ్లాక్ అవుతుంది. అది 5 years 10 years life time అనేది బ్లాక్ చేయడం జరుగుతుంది 100%. మనకు అది సివియర్ కేసు అయితే మాత్రం వారిపైన క్రిమినల్ కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది RCI ద్వారా. సో RCI పొందినటువంటి సర్టిఫైడ్ ట్రైనర్స్ వారు DHLS కావచ్చు, DBR కావచ్చు, DBT కావచ్చు, MPhil rehab కావచ్చు, MPhil clinical కావచ్చు, అలాగే DCSC కావచ్చు, అలాగే MEd, BEd special education any category, DEd any category, అలాగే వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మనకి MSc clinical psychology, MSc స్పెషలైజేషన్ RCIకి సంబంధించినటువంటి ఎర్లీ ఇంటర్వెన్షనిస్ట్, ఈ విధంగా ఎటువంటి ప్రోగ్రామ్ అయినా సరే RCI approved programmes. ప్రతి ప్రోగ్రామ్ మీరు ఏ ప్రోగ్రామ్ అనేది కాకుండా RCI నుండి మీరు అప్రూవ్ తీసుకున్నటువంటి ప్రోగ్రాంలో మీరు ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకొని RCI registration ఉన్నట్టయితే మీరు 100% ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాల్సిందే. మీరు దొడ్డిదారిన పోయి నేను పాయింట్స్ని సంపాదించుకుంటానంటే ఓకే, మీరు వెళ్తూ ఉంటారు. కానీ మీకు సంబంధించినటువంటి ఈ ఎంక్వైరీ జరిగినట్టయితే 100% ఆ క్యాండిడేట్ ఎవరైతే ఆ మిడిల్లో థర్డ్ క్యాండిడేట్ ఉన్నారో ఆ థర్డ్ క్యాండిడేట్కి సంబంధించి మీకు సంబంధించినటువంటి అందరిపైన యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు RCI వాళ్ళు. యాక్షన్ 100% తీసుకోబోతున్నారు అన్నట్టుగా అయితే 100% సమాచారం ఉంది. ఇదివరకే ఎంక్వైరీస్ జరిగాయి, 100%గా స్టాఫ్ చేంజ్ అయింది, మెంబర్ సెక్రటరీ చేంజ్ అయ్యారు. దీనిపైన చాలా స్ట్రిక్ట్గానే ఉంది RCI. So అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి థర్డ్ వే, ఇటువంటి దొడ్డిదారిన వెళ్ళి మీరు 100%గా మీరు మోసపోవద్దు. అలాగే మీ యొక్క RCIని బ్లాక్ పెట్టుకోవద్దు, మీ పైన క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే కరెక్ట్ వేలోనే వెళ్ళండి. మీకు ఇక్కడ ఓకే కరెక్ట్ వేలా మేము వెళ్తాము, సో ఈ విధంగా మేము ఎలా అటెండ్ కావాలి, RCIలో మేము ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఎలా, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి RCIకి సంబంధించి అనేది మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ CRE ప్రోగ్రామ్స్కు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా అటెండ్ కావాలి, ఎప్పుడు ఉన్నాయి, అలాగే రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ప్రతి డౌట్ కూడా మన ఛానల్ ద్వారా అందివ్వడం అనేది ఉంటుందండి. మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాట్సాప్ గ్రూప్లలో మీరు జాయిన్ అయినట్టయితే నేను కూడా మీకు కాంటాక్ట్ అవుతాను, మీరు కూడా నాకు కాంటాక్ట్ కావచ్చు. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మాట్లాడుకోవచ్చు. దానికి సంబంధించి అయితే క్లియర్గా ఒక కరెక్ట్ వేలో వెళ్ళినట్టయితే మీరు ఇలా వేరే పార్టీస్కి వేరే క్యాండిడేట్స్కి నమ్మి మీరు మోసపోవద్దు. అలాగే RCIకి సంబంధించి కూడా మీకు మీ పైన వివిధ రకాలైనటువంటి యాక్షన్స్ అనేవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని మీ అందరికి కూడా నేను RCI holders అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ద్వారా కూడా మీకు ఒక రకమైనటువంటి సజెషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇదండి ఇవాళ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 100% ప్రతి ఒక్క RCI హోల్డర్స్కి ఈ వీడియో చేరాలండి. ప్లీజ్ షేర్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.